Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి మీకు క్లాత్ ఎలాంటిదైనా సరే ఈజీగా నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా కట్ వర్క్ ఎలా చేసుకోవాలి విత్ పైపింగ్ తోటి అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. బిగినర్స్కి కూడా చాలా సింపుల్గా అర్థమయ్యేలాగా వీడియో అయితే ఉంటుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు అంతా కూడా అవసరమైన టాపిక్కే ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలో చూద్దాము. చూడండి, ఇది బ్యాక్ పార్ట్ అనమాట. Back open blouse, neck width neck deep మాత్రమే మార్క్ చేశానండి. నెక్లు అయితే కట్ చేయలేదన్నమాట. మనం ఏంటి అంటే ఇది ట్రాన్స్పరెంట్గా ఉండే క్లాత్ కాబట్టి మనం డైరెక్ట్గా పేపర్ క్యాన్వాస్ పెట్టేసామనుకోండి ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది అనమాట. ఇలాంటి బ్లౌజెస్కి ఏం చేయాలంటే మనం ముందుగానే మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ని అటాచ్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు కట్ వర్క్ చేసుకోవడం కోసం ఒక పేపర్ క్యాన్వాస్ తీసుకుని జస్ట్ ఇలా ఒక ఫోల్డింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే నెక్ విడ్త్ నెక్ డీపు మనము బ్లౌజ్ పైన మార్క్ చేసుకుంటామో అవే మార్కింగ్స్ని పేపర్ క్యాన్వాస్ పైన మార్క్ చేసుకోవాలన్నమాట. చూడండి, నెక్ వెడల్పు ఎక్కడికైతే ఉందో అక్కడికి ఒక మార్కింగ్ పెట్టేస్తున్నాను. క్లాత్ పైన పెట్టుకున్నాం కదా ఆ మార్కింగ్ అనమాట. ఇలా స్ట్రైట్ లైన్ కూడా ఇచ్చేసేయాలి క్లాత్ ఎడ్జ్కి. అలాగే నెక్ డీప్ దగ్గర కూడా ఒక మార్క్ పెట్టుకోవాలి. లేదా మీరు డైరెక్ట్గా క్లాత్ పైన ఎన్ని ఇంచెస్ నెక్ పెడితే ఎన్ని ఇంచెస్ నెక్ డీప్ పెట్టారో సేమ్ అలా పెట్టుకున్నా ఓకే అనమాట. నేను క్లాత్ పైన ఎలాగో మార్కింగ్స్ ఉన్నాయి కదా, మీకు ఇంకా ఈజీగా ఉంటుంది అన్నట్టు డైరెక్ట్ ఆ మార్కింగ్స్ ఉన్న చోట పేపర్ క్యాన్వాస్ పైన మార్కింగ్ పెట్టి చూపిస్తున్నాను. నెక్ డీపు నెక్ విడ్త్ని ఈ విధంగా ఒక బాక్స్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత మనం నెక్ రౌండ్ షేప్ కదా, రౌండ్ షేప్ అయితే రౌండ్ షేప్ మార్క్ చేసుకోవాలి. ఇలా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా నీట్గా అర్థమవుతుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓకే, ఈ లైన్ డ్రా చేసుకుని రౌండ్ షేప్ ఇచ్చిన తర్వాత లైన్ పక్కనే ఒక హాఫ్ ఇంచు విడ్త్ తోటి ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. సేమ్ అలాగే స్క్వేర్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలన్నమాట. ఒక వన్ ఇంచు అలా పెట్టడం అయితే పెట్టకూడదండి, జస్ట్ ఒక హాఫ్ ఇంచు ఉంటే సరిపోతుంది. ఇక్కడ కూడా ఈ సెకండ్ లైన్కి కూడా మనం ఇలా నెక్ రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. మనము ఈ సెకండ్ లైన్ అనేది ఒక వన్ ఇంచు విడతేసామనుకోండి మనకి కట్ వర్క్ అనేది మెలికలు తిరిగిపోతుంది అనమాట, నీట్ ఫినిషింగ్ అయితే ఉండదు. ఓకే, సెకండ్ లైన్ కూడా మనము రౌండ్ షేప్ ఇచ్చేసుకున్న తర్వాత first starting neck shoulder width దగ్గర నుంచి ఒక వన్ ఇంచ్ వరకు వదిలేసేయండి, వన్ లేదా వన్ అండ్ హాఫ్. ఓకే, ఎందుకు అంటే కట్ వర్క్ ఎప్పుడు కూడా మనకి షోల్డర్ దగ్గర నుంచి ఎడ్జ్ నుంచి రాకూడదు. అలా వచ్చిందనుకోండి షోల్డర్ జాయింట్ అనేది నీట్గా ఉండదన్నమాట. ఫస్ట్ ఏం చేయాలంటే మనం ఇలా రౌండ్ సర్కిల్ సర్కిల్ షేప్లో ఉన్నటువంటి ఒక బాటిల్ ఏదన్నా తీసుకోండి. బాటిల్ వాటర్ బాటిల్ క్యాప్ అయినా పర్వాలేదు. బిగినర్స్ అయితే కొంచెం పెద్ద పెద్ద రౌండ్స్ వచ్చేలాగా తీసుకోండి. ఓకే, ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ ఫోల్డింగ్ వైపున నేను ఒక హాఫ్ ఇంచ్ వదిలి పెడుతున్నాను. ఎందుకంటే బ్యాక్ ఓపెన్ బ్లౌజ్కి ఉక్సులు పట్టి కాజా పట్టి వస్తుంది కదా, అక్కడ ఇలా చివరికంతా కట్ వర్క్ ఉందనుకోండి షేప్ అవుట్ అయిపోతుంది అనమాట. మీకు ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ అయితే ఫోల్డింగ్ దగ్గర నుంచి రౌండ్స్ అనేటివి డ్రా చేసుకోవాలి.
హాఫ్ ఇంచ్ వదిలిపెట్టాం కదా, ఇప్పుడు ఈ లైన్ దగ్గర బాటిల్ని ఇలా పెట్టేసుకుని ఫస్ట్ మన నెక్ లైన్ ఏదైతే ఉందో నెక్ లైన్ని టచ్ చేస్తూ సెకండ్ సెకండ్ నెక్ లైన్ వరకు మనం ఈ సర్కిల్ అనేది డ్రా చేసుకోవాలి. హాఫ్ సర్కిల్ అండి ఇది, హాఫ్ మాత్రమే ఇలా సర్కిల్ షేప్ వచ్చేలాగా ఫస్ట్ లైన్ని బేస్ చేసుకుంటూ ఈ రౌండ్ షేప్ అనేటివి ఇవ్వాలి. ఫస్ట్ ఎక్కడైతే మనకి ఈ హాఫ్ సర్కిల్ అనేది ఎండ్ అవుతుందో సేమ్ అదే ప్లేస్లో మళ్ళీ మనం బాటిల్ని ఇలా ఉంచుకుని చూడండి, అదే పాయింట్లో మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, సేమ్ అదే పాయింట్లో మనం రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. చాలా ఈజీ అండి. మీరు రౌండ్స్ అనేటివి డీప్ రౌండ్స్ ఇవ్వకండి, దానివల్ల మనకి ఫస్ట్ మనం కుట్టినప్పుడు బాగానే ఉంటుంది, బట్ కస్టమర్ వేసుకున్న తర్వాత ఒకసారి వాష్ చేశారనుకోండి ఆ కట్ వర్క్ అంతా కూడా రౌండ్ తిరిగిపోతుంది అనమాట. అప్పుడు మొత్తం షేప్ అవుట్ అయిపోతుంది. ఓకే, మన దగ్గర ఉన్నప్పుడే కాదు, కస్టమర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా బ్లౌజ్ నీట్గా ఉంటేనే కదా మళ్ళీ నెక్స్ట్ టైం మన దగ్గరికి వస్తారు, అది కూడా మనం గమనించుకోవాలి. ఓకే, ఇలా మొత్తం నేనైతే first line second line base చేసుకుని ఇలా హాఫ్ సర్కిల్స్ అయితే డ్రా చేస్తున్నానండి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకు కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూడండి, షోల్డర్ పాయింట్ దగ్గరకు వచ్చేసరికి ఈ సర్కిల్ అనేది ఇలా చివరికంతా ఉండొద్దు. చూడండి ఇక్కడ ఎందుకు అంటే కరెక్ట్గా మనం షోల్డర్ జాయింట్ దగ్గరికి తీసుకెళ్ళామనుకోండి మీకు నెక్ విడత్ అనేది పెరిగిపోతుంది అనమాట. అలా కాకుండా చూడండి ఇక్కడ నుంచి జస్ట్ ఇలా కొంచెం వంపి తిప్పినట్టుగా తిప్పండి. అంటే మనం ఏదైతే వన్ ఇంచ్ మార్క్ చేసుకున్నామో పైన లైన్ దగ్గర నుంచి ఆ వన్ ఇంచ్ దగ్గరికి ఇలా కొంచెం రౌండ్ షేప్ ఇచ్చినట్టుగా తిప్పేసి పైన నెక్ లైన్కి కలిపేసుకోవడమే. ఓకే, ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఈ సైడ్ ఆ కట్స్ ఏవైతే ఉన్నాయో కట్స్ కన్నా ఎక్స్ట్రా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా మార్క్ చేసుకోండి ఇలా. ఓకే, మార్క్ చేసుకుని ఒకే లెవెల్లో ఉండేలా చూసుకోండి. మీకు అవసరం అనిపిస్తే టేప్తో అయినా చేసుకోండి. పైన ఈ నెక్ లైన్ దగ్గర నుంచి ఒక వన్ ఇంచు లేదా ఒక హాఫ్ ఇంచ్ అయినా ఒక లైన్ కూడా డ్రా చేసుకోండి. కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనము బ్లౌజ్కి నెక్ విడ్త్ అదేమీ కట్ చేయలేదు, డైరెక్ట్ పేపర్ క్యాన్వాస్ పైన చేసుకున్నాం కాబట్టి. ఓకే, ఇప్పుడైతే మార్క్ చేసుకున్న దానిపైన నేను కట్ చేస్తున్నాను. ఓకే, పైన ఈ ఎక్స్ ఎక్స్ట్రాగా ఉన్నటువంటి వేస్ట్ అంతా కూడా కట్ చేసుకుని ఇప్పుడు ఈ కట్ వర్క్ని మనం కట్ చేసుకోవాలి. పైన ఇక్కడ మనం ఒక వన్ ఇంచ్ వదిలిపెట్టాం కదా, అక్కడ నుంచి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. అంటే నెక్ మొత్తం ఓపెన్ అవ్వకుండా ఆ కొంచెం క్లాత్ అనేది పట్టుకుని ఉంటుందన్నమాట. మనకి ఎలాగో బ్యాక్ ఓపెన్ కాబట్టి ఓపెన్ చేసేస్తాం అనుకోండి.
ఓకే, ఇలా మనం మార్కింగ్ చేసుకున్న దానిపైన నీట్గా నిదానంగా కట్ చేసుకోవాలి. చిన్నది పేపర్ కటింగ్ సిజర్తో అయితే మీకు బిగినర్స్కి ఇంకా ఈజీగా కట్ చేయడానికి అవుతుందండి. పెద్ద సిజర్తో కట్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఓకే, చూడండి, నేను మొత్తం అయితే కట్ చేసేసాను. ఓపెన్ చేస్తే ఎలా వస్తుందో ఒకసారి చూడండి. ఓకే, ఇప్పుడైతే మనకి ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ అని చెప్పాను కదండి. ఈ పేపర్ని కూడా ఓపెన్ చేసేసుకుందాము. ఓపెన్ అంటే ఏం లేదు, కరెక్ట్గా మిడి మిడిల్ పాయింట్ ఏదైతే ఉంటుందో మిడిల్ పాయింట్కి ఇలా కట్ చేసుకుంటే రెండు పీసులుగా వస్తాయి. బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ అంటే రెండు రైట్ సైడ్ది లెఫ్ట్ సైడ్ రెండు విడివిడిగా ఉంటాయి కాబట్టి వీటిని కూడా మనం విడివిడిగానే కట్ చేసుకున్నాం. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్కి కట్ చేసుకోవడం అయిపోయింది కదండి. ఇంకా ఒకేసారి ఫ్రంట్ పార్ట్కి కూడా కట్ చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ డిజైన్ కోసం ఇంకొక పేపర్ క్యాన్వాస్ తీసుకుని దీన్ని కూడా సగానికి ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత సేమ్ మనం ఇందాక బ్యాక్ చేసుకున్న విధంగానే ఫ్రంట్ పార్ట్లో కూడా ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ అయితే ఇచ్చేసుకోండి. ఎందుకంటే క్రాస్ అది లేకుండా స్ట్రైట్గా లైన్ వేసుకుంటాం. ఇక్కడ కూడా అంతే, ఫస్ట్ నెక్ వెడల్పు రెండున్నర ఇంచులండి. బ్యాక్ పార్ట్ యొక్క నెక్ విడత నేను రెండున్నర ఇంచులు పెట్టాను కాబట్టి ఇక్కడ కూడా రెండున్నర పెట్టుకున్నాను. తర్వాత ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసరికి ఆరున్నర ఇంచులు. ఇంకా పెద్దదిగా కావాలి అనుకున్న వాళ్ళు ఏడు ఇంచులు కూడా ఫ్రంట్ నెక్ డీప్ అనేది పెట్టుకోవచ్చు. షోల్డర్స్ అట్లా ఏమీ జారవు. ఓకేనా? ఇప్పుడు ఈ నెక్ డీప్ మార్కింగ్ను కూడా నెక్ విడ్త్ మార్కింగ్కి ఇలా కలిపేసుకుని సేమ్ ఇక్కడ కూడా అంతే, మనం ఇందాక బ్యాక్ నెక్లో రౌండ్ షేప్ ఇచ్చాం కదా, ఇక్కడ కూడా అలాగే రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ హాఫ్ ఇంచ్ విడ్త్ తోటి ఇలా స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేసుకుని సేమ్ అలానే రౌండ్ షేప్ ఇచ్చేసుకుని మనం ఇందాక ఎలాగైతే బ్యాక్ పార్ట్కి సర్కిల్స్ ఎలా డ్రా చేసుకున్నామో సేమ్ ఇక్కడ కూడా అంతే అండి. మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు అన్నట్టు నేను ఇది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తున్నాను. ఈ ఫ్రంట్ ఓపెన్ ఉండదు కాబట్టి స్టార్టింగ్ ఫోల్డింగ్ దగ్గర నుంచే మనం సర్కిల్స్ డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో ఓపెన్ ఉంటుంది కాబట్టి హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడి నుంచి సర్కిల్స్ డ్రా చేసుకున్నాం కదా, బట్ ఫ్రంట్ ఓపెన్ లేదు కాబట్టి నెక్ స్టార్టింగ్ పాయింట్ నుంచి ఈ సర్కిల్స్ అనేటివి డ్రా చేసుకుంటున్నాం. ఓకే, మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. మీకు ఇంకేదన్నా డౌట్ ఉంటే ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇలా మొత్తం సర్కిల్స్ అన్నీ కూడా డ్రా చేసాం కదా. ఇక్కడ కూడా చూడండి ఒకసారి, ఇలా పూర్తిగా మీరు సర్కిల్ ఇచ్చేసి ఇక్కడ పైన షోల్డర్ పాయింట్కి కలపాలంటే అవ్వదు కాబట్టి ఇలా పైన ఇలా స్ట్రైట్గా కలిపేసుకోండి. మనకి ఎలాగో షోల్డర్ జాయింట్కి వెళ్ళిపోయిన తర్వాత కొంచెమే మిగులుతుంది. ఓకేనా? ఇప్పుడు కూడా మనం ఇందాక బ్యాక్ పార్ట్లో ఎలాగైతే ఎక్స్ట్రా వదులుకున్నామో సేమ్ అలాగే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా వదిలి రౌండ్ మార్కింగ్ వచ్చేలాగా చేసుకుని కట్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా నేను ఫ్రంట్ పార్ట్కి కూడా క్యాన్వాస్ని అయితే కట్ చేసేసాను. ఇప్పుడు మనం వీటిని ఎలాగా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఓకే, ఫస్ట్ అయితే మనం రెండు వేస్ట్ క్లాత్ తీసుకోవాలండి, లైనింగ్ క్లాత్ తీసుకోవాలి. ఇప్పుడు మనము ఈ పేపర్ క్యాన్వాస్ బ్యాక్ పార్ట్కి కట్ చేసుకున్నాం కదా నెక్ డిజైన్, దీనికి ఒక వైపున షైనింగ్ ఉంటుంది. షైనింగ్ ఉన్నది కింది వైపున లైనింగ్ క్లాత్ వైపుకు పెట్టి దీనిపైన ఇలా ప్లేస్ చేసుకుని మనం ఐరన్ చేసుకోవాలి ఫస్ట్.
మీరు డైరెక్ట్గా ట్రాన్స్పరెంట్గా లేని క్లాత్ అనుకోండి, డైరెక్ట్గా మీరు ఒరిజినల్ క్లాత్ యొక్క లైనింగ్ ఉంటుంది చూసారా, దానికే అటాచ్ చేసుకోవచ్చు. కానీ ఇది మనకి ట్రాన్స్పరెంట్గా ఉండే క్లాత్ కాబట్టి పైకి కనిపించిపోతుంది అన్నట్టు మనం ముందుగా లైనింగ్కి ఒక ప్యాచ్ లాగా తయారు చేసుకోవాలన్నమాట. నెక్కలు రెండు ఎదురెదురుగా ఉండేలాగా ఈ విధంగా వేస్ట్ క్లాత్ పైన ఈ పేపర్ క్యాన్వాస్ని నీట్గా ఐరన్ చేసుకుని కుట్టుకోవాలి. ఓకే, ఇక్కడైతే నేను ఐరన్ చేసేసానండి. ఐరన్ చేసుకున్న తర్వాత ఈ నెక్కి బయట బయట వైపు ఉంటుంది కదా రౌండ్ సైడ్, ఇటువైపు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేసి ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకుని ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని కట్ చేసుకుని కట్ చేసుకోవాలి. తర్వాత పేపర్ క్యాన్వాస్ పైకి ఆ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ రావాలి. చూడండి, ఇలా మొత్తము చక్కగా ఫోల్డ్ చేస్తూ కుట్టుకోవాలి. ఫినిషింగ్ ఇలా చేయడం వల్ల చాలా బాగుంటుందండి. ఫినిషింగ్ అయితే నీట్ ఫినిషింగ్ వస్తుందన్నమాట. ఓకే, ఇలా కుట్టిన తర్వాత చూడండి, ఇటు మనం ఏవైతే కట్ వర్క్ చేస్తున్నామో ఈ కట్ వర్క్ చేసిన చోట కూడా స్టిచ్ చేసుకోవాలి. ఈ స్టిచ్చింగ్ ఏంటంటే ఇక్కడ మనం కట్స్ తిప్పుతూ కుట్టాల్సిన పని లేదు. డైరెక్ట్గా ఆ కట్ వర్క్ ఏదైతే మనం కట్ చేసామో ఆ ఎడ్జుల మీద స్టిచ్ పడేలాగా కుడితే చాలండి. అంటే ఏం లేదు, లైనింగ్ క్లాత్కి మనం ఐరన్ చేసిన తర్వాత స్టిక్ అవుతుంది కదా, అది ఊడిపోకుండా ఉండడం కోసమే ఈ రెండవ స్టిచ్ అన్నట్టు. ఓకే, ఇదే విధంగా మనం రెండవ క్లాత్కి కూడా కుట్టుకుని రెడీ చేసుకోవాలి. అలాగే ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ ఎక్స్ట్రాగా ఉన్న లైనింగ్ క్లాత్ అంతా కూడా మనం ఆ కట్స్ చుట్టూ నీట్గా కట్ చేసుకోవాలి. ఎక్సెస్ అయితే అస్సలు ఉంచొద్దు. మనకు ఆ కట్ వర్క్ ఎలాగైతే పేపర్ క్యాన్వాస్ కట్ చేసుకున్నామో దాంతో సమానంగా ఈ వేస్ట్ అంతా కూడా కట్ చేసేయాలి. చూడండి, ఇక్కడ బ్యాక్ నెక్ పార్ట్కి రెండు పీసులను కూడా నేను కుట్టి రెడీ చేసేసాను. ఇప్పుడు వీటికి పైపింగ్ ఎలా చేసుకుని బ్యాక్ పార్ట్కి ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ పైపింగ్ కూడా నేను ముందుగానే రెడీ చేసేసుకున్నానండి. ఈ పైపింగ్ని మనం స్టార్టింగ్ పైన నుంచి షోల్డర్ అంటే పైన స్టార్టింగ్ మనకి షోల్డర్ వస్తుంది కదా, ఇక్కడి నుంచి ఇలా స్ట్రైట్గా కుట్టి ఆ తర్వాత మనం ఎలాగైతే క్యాన్వాస్ కటింగ్ ఏ షేప్లో అయితే మనం కట్ చేసుకున్నామో ఆ షేప్కి పైపింగ్ని అటాచ్ చేసుకోవాలి. పైపింగ్ని అటాచ్ చేసేటప్పుడు లైనింగ్ క్లాత్ పైకి ఉండేలాగా చూసుకుని కుట్టాలి. చూడండి, ఆ పైపింగ్ పక్కనే స్టిచ్ పడేలాగా కుట్టాలి. కరెక్ట్గా మనకి కట్ పాయింట్ ఎక్కడుందో అక్కడే కరెక్ట్గా నీడిల్ దిగిపోవాలన్నమాట. తర్వాత నీడిల్కి దగ్గరగా చిన్న కట్ ఇవ్వండి. ఓన్లీ పైపింగ్ క్లాత్కి మాత్రమే కట్ ఇవ్వాలి. కట్ ఇస్తేనే మనకి రెండో వైపుకి ఇలా టర్న్ చేసుకున్నప్పుడు నీట్గా షేప్ అనేది వస్తుంది. చూడండి, కరెక్ట్గా మనకి కట్ వర్క్ షేప్ ఎలా ఉందో అదే షేప్లో ఇలా పైపింగ్ని తిప్పుతూ కింది వైపు క్లాత్ని జరుపుతూ పైపింగ్ చేసుకుంటూ రావాలి.
మీకు ఒకవేళ కరెక్ట్గా కట్ పాయింట్ తెలియలేదనుకోండి, ఇలా ఒక పెద్ద లైన్ వచ్చేలాగా మార్క్ చేసుకోండి. పైపింగ్ని కరెక్ట్గా లైన్ మీదకి తీసుకొచ్చి కరెక్ట్ పాయింట్ చూసి నీడిల్ దించేసామనుకోండి, మీకు షేప్ అవుట్ అవ్వకుండా వస్తుంది. నీడిల్ దించేసిన తర్వాత పాదం పైకి తీసుకుని చిన్న కట్ పెట్టండి. ఇలా పైపింగ్ని ఇలా రెండో వైపుకి ఇలా టైట్గా పట్టుకుని తిప్పడమే. ఇలా వంపులు తిప్పుతూ కుట్టడమేనండి. పాదాన్ని కొంచెం కొంచెంగా పైకి లూజ్గా లిఫ్ట్ చేసుకుంటూ పట్టుకుని కుట్టాలి. ఓకేనా? ఇలా మనం కట్స్ ఇచ్చి రెండో వైపుకి తిప్పినప్పుడు పైపింగ్ క్లాత్ యొక్క వేస్ట్ అనేది రివర్స్ పడకుండా చూసుకోవాలి. అంటే మనం కుట్టేదాని కింద మెలికలాగా పడింది అనుకోండి, పైన చూడడానికి అంత మంచిగా అయితే రాదు. ఓకేనా? అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. చూడండి, ఈ విధంగా నేను రెండు వైపులా ఉన్నటువంటి ఈ నెక్ పార్ట్స్కి కూడా పైపింగ్ చేసేసాను. చేసిన తర్వాత ఇలా ఫింగర్ తోటి ఒకసారి నీట్గా ఆ కట్స్ ఉన్న కార్నర్ ప్లేస్లో ఇలా కొంచెం రఫ్ చేయండి. దానివల్ల ఏంటంటే ప్యాచ్ని మనం బ్లౌజ్కి అటాచ్ చేసుకున్నప్పుడు వేస్ట్ అనేది పైకి పడకుండా ఉంటుంది. ఓకే, ఇలా మిడిల్కి కట్ చేస్తే రెండుగా వస్తాయి కదా. ఇప్పుడు వీటిని మనము బ్లౌజ్కి ఎలా అటాచ్ చేయాలో చూద్దాం. బ్లౌజ్కి వచ్చేసి నేను already lining cloth, main cloth రెండు అటాచ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ ప్యాచెస్ని పెట్టాలి. ఫస్ట్ బ్లౌజ్ యొక్క ఒరిజినల్ సైడ్ పైకి ఉండేలాగా పెట్టుకోవాలి. తర్వాత ఈ ప్యాచ్ యొక్క లైనింగ్ పీస్ కింది వైపుకి క్యాన్వాస్ పైకి ఉండేలాగా చూసుకుని కరెక్ట్గా ఈ ఎడ్జ్కి పేపర్ క్యాన్వాస్ యొక్క ఎడ్జ్ ఉండేలాగా పిన్ పెట్టేసుకోవాలి ముందుగానే మనము. ఓకే, ఇలా చాలా ఈజీగా కుట్టొచ్చండి, ఎక్కడ కూడా కన్ఫ్యూజ్ లేదు, సింపుల్గా కుట్టుకోవచ్చు. ఫినిషింగ్ కూడా ఎక్సలెంట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఓకే, ఈ కింద కూడా కరెక్ట్గా ప్లేస్ చూసేసి పిన్ పెట్టేసుకోండి. రెండో వైపుది కూడా సేమ్ అంతే. ఇలా అర్థమవుతుంది కదా. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను రెండింటికి కూడా సెట్ చేశాను కదా. ఇప్పుడు ఎలా కుట్టాలో చూస్తున్నామండి. ఫస్ట్ మనం ఇందాక పైపింగ్ని అటాచ్ చేసినప్పుడు ఆ స్టిచ్ అనేది కనిపిస్తూ ఉంటుంది క్యాన్వాస్ పైన. సేమ్ అదే స్టిచ్ పైన ఇప్పుడు మనం కుడుతూ రావాలి. ఇక్కడ నేను డబుల్ ఫుట్ తోటే వేస్తున్నానండి, నార్మల్ ఫుట్ తోటే పైపింగ్ చేస్తున్నాను. సింగిల్ ఫుట్ కన్నా కూడా మనకి డబుల్ ఫుట్ తోటే పైపింగ్ నీట్గా వస్తుంది. కరెక్ట్గా పాయింట్ చూసి కట్ వరకు కుట్టాలండి. తర్వాత మనకి పైపింగ్ కొంచెం ఎత్తుగా కనిపిస్తుంది కదా, పైపింగ్ అటు ఇటు ఒక స్టిచ్ అయితే వేయాలి, ఒక్క స్టిచ్ మాత్రమే వేయాలి. సేమ్ మళ్ళీ చక్కగా ఇలా పైపింగ్ క్లాత్ కింది వైపుకి ఫోల్డ్ అవ్వకుండా సర్దుకుంటూ కుట్టడమే.
ఇలా. ఓకే, పైపింగ్ వచ్చిన చోట అటు ఒక కుట్టు బయటకు ఒక కుట్టు, రెండు కుట్లు వేసేసి మళ్ళీ రౌండ్ షేప్లో కుట్టడమే. రౌండ్స్ తిరిగేటప్పుడు మాత్రం పాదం పైకి లేపితేనే మీకు మంచిగా షేప్ వస్తుందండి. పాదం లేపకుండా కుట్టాలంటే మాత్రం అస్సలు రాదు, బిగినర్స్ కోసం చెప్తున్నాను. చూడండి, మళ్ళీ పైపింగ్ వచ్చింది కదా, పైపింగ్ అటు ఒక కుట్టు ఇటు ఒక కుట్టు వేయాలి. ఓకే, ఇలా మొత్తం కూడా నేను పైపింగ్ని అయితే బ్లౌజ్కి అటాచ్ చేసేసుకున్నానండి. అటాచ్ చేసుకున్న తర్వాత మనం ఒకసారి నీట్గా చూసుకోవాలి, ఈ కట్ వర్క్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా, ఏమన్నా వేస్ట్ ఏమన్నా బయటకు కనిపిస్తుందా అనేది చూసుకున్న తర్వాత ఎక్సెస్ అంతా కూడా కట్ చేసుకోవాలి. మెయిన్గా కట్స్ దగ్గర మాత్రం కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. ఓకే, మీరు వేస్ట్ క్లాత్ పైన ఇలా చిన్న చిన్న కట్ వర్క్ లాగా బిగినర్స్ అయితే మాత్రము చిన్న చిన్న కట్ వర్క్ లాగా ట్రై చేయండి. పైపింగ్స్ చేసుకోవడం అలా ట్రై చేసి మీరు ఎప్పుడైనా మంచిగా కుట్టాలనుకున్నప్పుడు ట్రై చేయొచ్చు. ఎక్సెస్ అంతా కట్ చేసేయండి. క్లాత్ క్లాత్ యొక్క ఎక్సెస్ కట్ వర్క్తో సమానంగా కట్ చేసుకోవాలి. ఓకే, కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ రౌండ్స్ తిరిగే చోట కార్నర్స్ ఉన్నాయి కదా, కుట్టుకు దగ్గరగా మనం కటింగ్స్ అనేటివి పెట్టాలి. మనం కుట్టే కుట్టిన కుట్టు మాత్రం కట్ అవ్వకూడదు, బట్ దగ్గరగా ఇలా కట్స్ ఇవ్వాలి. అర్థమైంది కదా? దగ్గరగా ఇస్తేనే మీకు షేప్ అనేది చక్కగా తేలుతుందండి పై వైపును చూడడానికి. ఇలా. ఓకే, చూడండి, ఇప్పుడు మనం కింది వైపు నుంచి పైపింగ్ని ఇలా పైకి తీస్తే సరిపోతుంది. చూసారా, నీట్గా వచ్చేసింది. ఇలా మొత్తం కట్స్ అన్నీ కూడా పైకి తీసుకోవడమే. పేపర్ క్యాన్వాస్ ఉండడం వల్ల మనకి స్టిఫ్గా ఇవి రివర్స్ అవుతాయండి. పేపర్ క్యాన్వాస్ లేకపోతే కొంచెం మంచిగా రాదు, కానీ పేపర్ క్యాన్వాస్ ఉంది కాబట్టి నీట్గా మనం ఇలా రివర్స్ చేసుకోవచ్చు. ఓకే, ఈ కట్స్ దగ్గర మనం ఇలా కొంచెం ఇలా మన ఫింగర్స్ తోటి అటు ఇటు కొంచెం ఇలా మెలికి తిప్పేసామనుకోండి, షేప్ అనేది చక్కగా తేలుతుంది. ఒకవేళ ఇలా తిప్పినా కూడా మీకు ఆ షేప్ దగ్గర కొంచెం ముగ్గులాగా వస్తుంది అని అంటే ఒక చిన్న దానిపైన ఒక కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టుని లాగేసామంటే మంచి షేప్ అయితే వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ మీకు అది కూడా నేను చూపిస్తాను, ఆ కుట్టు కట్ చేయడం అంటే ఏంటో. చూడండి, ఇప్పుడైతే నాకు ఇక్కడ ఉగ్గులాగా ఉంది కదా, ఇదేంటంటే మనం ఇందాక కుట్టేటప్పుడు ఒక కుట్టు ఫ్రంట్కి పడింది అనమాట. ఆ ఒక్కటి ఫ్రంట్కి పడడం వల్ల మనకి ఇక్కడ క్లాత్ అనేది ఉగ్గులాగా వచ్చింది. ఆ కుట్టు తీసేసామనుకోండి నీట్గానే వస్తుంది. ఇలా నాకు రెండు చోట్ల సేమ్ అలాగే వచ్చింది. ఆ రెండు చోట్ల కూడా థ్రెడ్ అనేది నేను బ్రేక్ చేసేస్తున్నాను. ఓకే, ఓకే, ఇప్పుడు మనము ఆ కట్స్ అన్నీ కూడా చక్కగా నీట్గా పైకి తీసేసుకున్న తర్వాత పై వైపున ఒక టాప్ స్టిచ్ వేయాలి. ఈ టాప్ స్టిచ్ వేసేటప్పుడు కూడా కరెక్ట్గా ఒక పాదం వరుసలో వేస్తేనే నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ అనేది. చక్కగా క్లాత్ని నొక్కి పెట్టేసి వేయాలన్నమాట. లూజ్ లూజ్గా ఉగ్గులొగ్గులుగా వదలకుండా కరెక్ట్గా షేప్ వచ్చేలాగా పాయింట్స్ దగ్గర నీడిల్ని క్లాత్ లోపలికి ఉంచేసి ఇలా తిప్పుతూ కుట్టాలి. ఇదే విధంగా మనం రెండో వైపున ఉన్నటువంటి ఈ ఏదైతే మనం కట్ వర్క్ చేసుకున్నామో దానిని కూడా రెడీ చేసుకోవాలి. నేను మీకు ఒక్క వైపుదే చూపిస్తున్నాను. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో మనకి కట్ వర్క్ విత్ పైపింగ్ తోటి. ఓకేనా, ఇదే విధంగా మనం రెండో దానికి కూడా రెడీ చేసుకుందాము. చూడండి లోపల వైపున కూడా నీట్గా ఉంది మనకి ఫినిషింగ్ అనేది. కావాలంటే మనం హెమ్మింగ్ చేసుకోవచ్చండి. దీనికి హెమ్మింగ్ చేయకపోయినా కూడా ఇది మనకి పైకి వస్తుందన్న భయం ఉండదు. ఎందుకంటే ఇక్కడ నెక్ డీప్ దగ్గరేమో ఇక్కడ మనకి హుక్స్లు పట్టి కాజా పట్టి వస్తుంది కాబట్టి ఈ పీస్ ఇక్కడ లాక్ అయిపోతుంది. పైన షోల్డర్ జాయిన్ చేసినప్పుడు ఇది ఇక్కడ లాక్ అయిపోతుంది అనమాట. మీకు రౌండ్ తిరిగే చోట ఏమన్నా లెగుస్తుంది అన్న భయం ఉంటే అక్కడక్కడ టాకాలు వేసేసుకోవచ్చు. ఓకే, చూడండి ఇక్కడ బ్యాక్ పార్ట్స్కి రెండింటికి కూడా నేనైతే కట్ వర్క్ చేసేసానండి. ఇప్పుడు ఫ్రంట్కి ఎలా చేసుకోవాలో చూద్దాము. ఓకే, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ని కూడా మనము పేపర్ క్యాన్వాస్ని లైనింగ్ క్లాత్ పైన పెట్టుకుని చక్కగా ఐరన్ చేసేసి ఆ తర్వాత ఈ చుట్టూ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా కూడా క్యాన్వాస్ మీదకి ఫోల్డ్ పెట్టుకుని ఒక స్టిచ్ అయితే చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ లోపల క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునే ముందు లోపల వైపున కూడా ఒక స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఓకే, చూడండి నేను స్టిచ్ చేశాను. అలాగే లోపల వైపు ఉన్న క్లాత్ వేస్ట్ అంతా కూడా చక్కగా పేపర్ క్యాన్వాస్తో సమానంగా కట్ చేసేసాను కదా. ఇప్పుడు ఈ ప్యాచ్ ఏదైతే మనకి రెడీ అయిందో దీనికి కరెక్ట్గా ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసి మిడిల్లో ఒక చిన్న టక్స్ అయితే పెట్టాలి. ఫస్ట్ దీనికైతే మనం పైపింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఓకే, ఫస్ట్ ఈ పైన మనము నెక్ లైన్ దగ్గర నుంచి పైపింగ్ చేసుకోవాలి. పైపింగ్ ఎలా చేస్తున్నానో కూడా కొంచెం నిదానంగా అబ్జర్వ్ చేయండి. సేమ్ మనం ఇందాక బ్యాక్ పార్ట్ యొక్క నెక్కి కట్ వర్క్కి ఎలాగైతే పైపింగ్ ఇచ్చామో ఇక్కడ కూడా అంతే ఇలా. ఓకేనా, ఇలా మొత్తం కట్స్ కన్నిటికీ కూడా మనం కట్ వర్క్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ వచ్చేసి నేను మొత్తం నెక్ అంతా కూడా పైపింగ్ చేసేసాను. ఇప్పుడు మనం ఈ ఫ్రంట్ పార్ట్ తీసుకుని ఈ ఫ్రంట్ పార్ట్ని కూడా ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక చిన్న కట్ అయితే పెట్టాలి. ఎందుకంటే మనం ఎక్కడ కూడా ఫ్రంట్ నెక్ అని బ్యాక్ నెక్ అని ఏమీ కట్ చేయకుండా డైరెక్ట్ పేపర్ క్యాన్వాస్తో కుడుతున్నాం కాబట్టి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ యొక్క టక్స్ ఈ పేపర్ క్యాన్వాస్ యొక్క టక్స్ రెండు సమానంగా ఒకే ప్లేస్కి వచ్చేలాగా పిన్ పెట్టేసేయండి. ఓకే, తర్వాత అటు ఇటు సైడ్స్ కూడా పిన్స్ పెట్టుకుంటే మనకి ప్యాచ్ అనేది అటు ఇటు కదలకుండా స్టిఫ్గా నిలబడి ఉంటుంది, పర్ఫెక్ట్గా షేప్ అనేది తేలుతుందన్నమాట. అటు ఇటు అన్ని వైపులా కూడా పిన్స్ పెట్టేసుకున్న తర్వాత మనం పైపింగ్ అటాచ్ చేసిన కుట్టు కనిపిస్తుంది కదా, ఇదే కుట్టు పైన కుడుతూ రావాలండి.
ఇలా కరెక్ట్గా కరెక్ట్గా కార్నర్ పాయింట్లో మనకి పైపింగ్ ఉంటుంది కదా, పైపింగ్కి ఇవతలకి ఒక కుట్టు అవతలకి ఒక కుట్టు వేస్తే షేప్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఫినిషింగ్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం కట్స్ అన్నీ కూడా కుట్టేసేయండి. అర్థమైంది కదా? జస్ట్ ఇలా ఒక కుట్టు ముందుకి ఒక కుట్టు వెనక్కి ఈ విధంగా కుట్టేసుకోవాలి. కుట్టిన తర్వాత ఈ నెక్ లోపల ఉన్నటువంటి వేస్ట్ అంతా కూడా కట్ చేసుకుని చిన్న చిన్నగా కట్స్ ఇవ్వాలి. మొత్తం కట్స్ ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్ చేసుకుని మనం ఇందాక బ్యాక్ పార్ట్కి ఇచ్చినట్టుగానే టాప్ స్టిచ్ ఇస్తే సరిపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కూడా నీట్గా కట్ వర్క్ మొత్తం కూడా కంప్లీట్ చేశాను చేసేసానండి. ఫైనల్గా ఈ విధంగా వచ్చిందనమాట. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఫ్రంట్ పార్ట్ కూడా ఎలా వచ్చిందో చూపిస్తాను. అలాగే హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ సేమ్ ప్రాసెస్లో చేసేయొచ్చండి. కానీ ఇక్కడ ఏంటంటే మనకి హ్యాండ్కి ఆల్రెడీ మనకి వర్క్ అనేది వచ్చింది కట్ వర్క్ షేప్లో, కాబట్టి నేను హ్యాండ్స్కి అయితే ఏమీ చేయలేదు. బ్యాక్ నెక్ అలాగే ఫ్రంట్ నెక్కి కట్ వర్క్ అయితే కంప్లీట్ చేశాను అనమాట. ఓకే చూడండి, ఫ్రంట్ నెక్ కూడా ఇలా వచ్చేసింది. ఓకేనా? Thanks for watching. Bye.